అందరికీ నమస్కారం. ఈరోజు నేను గణపతి మంగళహారతి పాట పాడబోతున్నాను. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవంలో, భాద్రపద మాసంలో నవరాత్రుల ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా, నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్యా. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ పూజ చేసినా మొదటి పూజ నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకయ్యా, ఏ భజన పాడినా మొదటి పాట నీకయ్యా. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు.